హాయ్ అండి, ఈసారి మేము పొట్టేటి పిల్లల్ని అయితే అమ్మాము. ముందు కంటే ఎక్కువ లాభం వచ్చింది. అయితే మాకు వచ్చిన లాభం ఎంత, మేము వాటికి పెట్టిన ఖర్చు ఎంత, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. అయితే ఈసారి మేము 7 పొట్టేటి పిల్లల్ని అయితే అమ్మామండి. ప్రతిసారి 3 నెలలు తర్వాత అమ్మేవాళ్ళం, కానీ ఈసారి బేరం రాబట్టి 3 నెలల లోపలే అమ్మేసామండి. అయితే వాటికి మేము ఏ విధంగా ఖర్చు పెట్టామంటే, గొర్రెల మేత బాగుంది కాబట్టి గొర్రెలకి పాల ఉత్పత్తి బాగుందండి. పిల్లలకి పాల పరంగా ఎటువంటి లోటు లేకుండా బాగున్నాయి పిల్లలు. మేము 2 నెలల తర్వాత దానా కూడా పెడుతుంటాము. అలాగే ఈ పాలు తాగేటప్పుడు మండ అలవాటు చేస్తాము. మండతో పాటు 2 నెలలు పూర్తయినాక ఉదయం నుంచి మండ తింటాయి. సాయంత్రంగా 1 కేజీ దానా వేస్తాము 7 పిల్లలకి. అప్పుడు ఆ 7 పిల్లలకి దానా ఖర్చు అయితే రోజుకు 30 రూపాయలు లెక్కన 2 నెలలు పూర్తి అయినాక వేస్తాం కాబట్టి 20 రోజులు అనుకుందాము, ఒక 600 ఖర్చు అయింది. అలాగే మేము కాల్షియం, లివర్ టానిక్ అలాంటివి ఇస్తుంటాము. వాటికి ఒక 2000 వేసుకుందాము. వ్యాక్సిన్లు వేస్తుంటామండి గొర్రెలకి, వాటితో పాటు ఈ పిల్లలకి వ్యాక్సిన్లకు ఒక 1500 వేసుకుందాము. అలా మొత్తం మనకి రౌండ్ ఫిగరు ఒక 4000 వేసుకుందాం. వాటికైన ఖర్చు అయితే 4000. మేము జత 15,000 లెక్కన 7 పిల్లలు అమ్మామండి. మొత్తం 67,500 వచ్చింది. అంటే 67,500 నుంచి 4,000 తీసేస్తే మిగిలింది మా ఆదాయం. ఇవి సొంత గొర్రెలు కాబట్టి మాకు మిగిలిందంతా ఆదాయం అవుద్ది. పాలికి చేసే వాళ్ళు కూడా ఉంటారు, కానీ పాలికి చేసే కన్నా ఇలా సొంతంగా తీసుకోవడం వల్ల ఆదాయం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎన్ని పొట్టేలు అమ్మారు, మీకు ఎంత లాభం వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే దీంట్లో ఈ వీడియోలో కామెంట్ చేస్తే మేము ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఓకేనండి, thank you.